Welcome to Digital Class School channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పోటీ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. గతంలో అనేక రకాల ఎగ్జాములలో అడిగినటువంటి అతి ముఖ్యమైన రూట్కి సంబంధించినటువంటి ప్రశ్నలను మీకు ఇక్కడ సవివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి mathematical problem. Root of x plus ten plus root of x minus two is equal to eight. ఇదొక ఈక్వేషన్. ఈ ఈక్వేషన్ ఏ విధంగా సాల్వ్ చేయాలో ఇక్కడ అందరికీ అర్థమయ్యే తీరులో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఓకే, సో ఇక్కడ గమనించినట్లయితే మీరు root of x plus ten is equal to, ఇక్కడ చూడండి, ఇది ఒక root of x minus two, దీనిని ఈక్వల్ అవతలకి పంపించాలి. ఈక్వల్ అవతలకి పంపించాలన్నప్పుడు ఇక్కడ ప్లస్ కనుకుంటే మైనస్ అవుతుంది. అటువంటి సందర్భంలో eight minus root of x minus two ఈ విధంగా రాసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ చూడండి, x root of x plus ten whole square is equal to eight minus root of x minus two whole square. అంటే ఇక్కడ స్క్వేరు ఇక్కడ స్క్వేర్ని పెట్టుకోవచ్చు. అంతేగాని ఏ ఒక్క దగ్గర స్క్వేర్ పెట్టి ఇంకో దగ్గర వదిలేస్తే అప్పుడు అది రాంగ్ అవుతుంది. ఓకే, ఇలా పెట్టుకోవచ్చు అన్నట్టు. సో తర్వాత ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే, ఇక్కడ ఈక్వేషన్ మీరు సాల్వ్ చేసినట్లయితే x plus ten is equal to sixty four, అంటే sixty four minus sixteen root of x minus two plus x minus two, right? So ఇది ఏ విధంగా వస్తుంది అనేది మీకు వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఓకే, సో ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఏ రూపంలో ఉంది? A minus B whole square, ఏది ఇది. సో అప్పుడు ఏమవుతుంది? A square minus B square plus two A B. ఈ సూత్రం అనేది ఇక్కడ వర్తిస్తుంది. అలా తీసుకున్నప్పుడు ఎనిమిది ఎనిమిదిల అరవై నాలుగు వస్తుంది. ఓకే, సో అలాగే ఈ యొక్క టూ ఇంటూ రైట్ ఈ యొక్క ఎనిమిది రెండు ఎనిమిదిల పదహారు into root of x minus two, okay, plus అలాగే ఈ యొక్క ఎక్స్ మైనస్ టూ, ఈ రూపంలో ఈ ఈక్వేషన్ అనేది వచ్చింది. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మీరు root of x plus ten square అని ఉంది కదా, మరి దీన్ని ఏం చేస్తామని మీకు డౌట్ వస్తుంది. ఈ స్క్వేర్కి ఈ యొక్క రూట్కి క్యాన్సిల్ అయిపోతే ఎక్స్ ప్లస్ టెన్, ఓకే, స్క్వేర్కి రూట్ క్యాన్సిల్ అయిపోతే ఎక్స్ ప్లస్ టెన్ అవుతుంది. ఇది ఇక్కడ మీకు అర్థమయ్యే విధంగా రాస్తున్నాను చూడండి. A minus B whole square is equal to A square minus B square plus two A B. ఈ సూత్రంకి అనుగుణంగా దీనిని మనం ఈ ప్రాబ్లం ఇక్కడ చేసామన్నట్టు, రైట్. సో ఇప్పుడేమవుతుంది? X plus ten is equal to x plus sixty two minus sixteen root of x minus two, root of x minus two. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఈ యొక్క ఎక్స్ ప్లస్ టెన్ అనేది ఈ యొక్క ఎక్స్ ప్లస్ టెన్ అని ఇక్కడ రాశారు. అలాగే x plus sixty two, right. So ఈ ఎక్స్ ప్లస్ సిక్స్టీ టూ ఎలా వచ్చిందని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ చూడండి, ఇది మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ప్లస్ ఎక్స్ మైనస్ టూ అవుతుంది. అప్పుడు సిక్స్టీ ఫోర్ మైనస్ టూ ఏమవుతుంది? సిక్స్టీ టూ అవుతుంది. ఓకే, సో సిక్స్టీన్ ఇక డైరెక్ట్ దీన్ని ఇట్లా రాసుకుంటారు, sixteen root of x minus two అనేది, రైట్. సో తర్వాత ఈ యొక్క టెన్ is equal to ఇక్కడ చూడండి, ఈ ఎక్స్ అనేది ఈక్వల్ అవతలకి వెళ్ళిపోతే మైనస్ ఎక్స్ అవుతుంది, right. X minus x లేదు ముందే మీరు ఇక్కడ ఎక్స్ అని కూడా రాసుకోవచ్చు. ఓకే, సో మైనస్ ఎక్స్ ఈ యొక్క plus x, right, plus sixty two minus sixteen root of x minus two ఇలా కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు ఈ మైనస్ ఎక్స్ ప్లస్ ఎక్స్ అనేటివి క్యాన్సిల్ అయిపోతాయి, సపరేట్ అయిపోతాయి కదా. సో ఫైనల్గా ఏమవుతుంది ఇక్కడ ten is equal to sixty two minus root of x minus two ఇలా వస్తుంది. ఓకే, సో ఇక ఈ యొక్క టెన్ అనేది అవతలకి వెళ్ళినప్పుడు, లేదు ఇక్కడ చూద్దాం, ఈ టెన్ మైనస్ సిక్స్టీ టూ ఈడున్నటువంటి సిక్స్టీ టూని ఈక్వల్ ఇవతలకి తెచ్చుకున్నప్పుడు మైనస్ అవుతుంది. Okay, so is equal to minus sixteen, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క sixteen minus sixteen root of x minus two, ఈ యొక్క సిక్స్టీన్ ఇది ఎక్స్ మైనస్ టూ. సో ఇప్పుడు ఫైనల్గా ఏమవుతుందంటే ఈ యొక్క plus ten minus sixty two అనేది మైనస్ ఫిఫ్టీ టూ, అంటే అరవై రెండు నుంచి టెన్ తీసేస్తే మైనస్ వాల్యూ ఎక్కువ ఉంది కాబట్టి minus fifty two. Okay, is equal to sixteen minus sixteen root of x minus two. వీటిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ నేర్చుకోండి. సో ఇప్పుడు ఆ కంటిన్యూషన్ ఇక్కడ రాస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే, సో ఇక్కడున్న ఈ సిక్స్టీన్ అనేది ఇటువైపుకి వచ్చినప్పుడు, ఈక్వల్ అవతలకి వచ్చినప్పుడు minus fifty two by minus sixteen. Okay, ఇక్కడ మల్టిప్లికేషన్ చేస్తుంది, యువతలకు వచ్చినప్పుడు భాగిస్తుంది, ఆ మైనస్ మైనస్ ప్లస్ అయిపోతుంది కనుక ఫిఫ్టీ టూ బై సిక్స్టీన్ మీరు డైరెక్ట్గా రాసేసుకోవచ్చు. Is equal to తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ చూడండి root of x minus two, ఇక్కడున్న ఈ root of x minus two. Okay, so దీన్ని మీరు ఇలా కూడా రాసుకోవచ్చు, root of x minus two is equal to fifty two by sixteen, right. So ఇక్కడ ఈ యొక్క fifty two by sixteen cancel చేసినట్లయితే ఇక్కడ చూడండి is equal to three minus two five three minus two five. So ఇక్కడ root of x minus two ఇక్కడ square is equal to three minus two five square. ఇలా రాసుకున్నట్లయితే ఈ యొక్క స్క్వేర్కి ఈ రూట్ క్యాన్సిల్ చేస్తాము, ఎందుకంటే రెండు వైపులా స్క్వేర్ పెట్టుకున్నాం కనుక. ఇప్పుడు త్రీ పాయింట్ టూ ఫైవ్ ఆ స్క్వేర్ ఉంది కదా into three point two five is equal to ఎంత అవుతుంది? సో టెన్ మైనస్ ఇక్కడ చూడండి ten point five six two five, right. ఇంతవరకు నోట్ చేసుకోండి, మిగతా కంటిన్యూషన్ ఇక్కడ రాస్తున్నాను. సో ఇప్పుడు ఆ కంటిన్యూషన్ అబ్జర్వ్ చేయండి మీరు. X minus two is equal to three point ఇక్కడ సో మరొకసారి వివరంగా రాస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. Root of x minus two whole square is equal to three point two five square. రెండు వైపులా స్క్వేర్ రాసుకున్నాం రూట్ని క్యాన్సిల్ చేయడానికి, స్క్వేర్కి రూట్కి క్యాన్సిల్ ఎగిరిపోతుంది, రైట్. అప్పుడు x minus two is equal to three point two five square అన్నప్పుడు x minus two is equal to ten point five six two five. Okay, ఇది. సో ఇప్పుడు ఈ యొక్క x is equal to minus టూని ఈక్వల్ అవతలకి పంపించినట్లయితే ten point five six two five minus two, right. Equal అవతలకి వెళ్ళినప్పుడు అది ప్లస్ అవుతుంది, ఇక్కడ మైనస్ టూ ఉంది, అవతలకి వెళ్ళినప్పుడు ప్లస్ అవుతుంది. So x is equal to twelve point five six two five. ఇది దీని యొక్క ఆన్సర్. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా గ్రూప్ వన్, గ్రూప్ టూ అలాగే మరి ఇతర డిఎస్సి వంటి ఎగ్జామ్ పరీక్షలలో అడుగుతూ ఉంటారు. సో ఈక్వేషన్ చాలా చాలా ఇంపార్టెంట్వి, నోట్ చేసుకొని నేర్చుకోండి.